ఇంకా మీరా, శరత్చంద్ర ఇద్దరు కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు అక్కడ లాన్లో. ఇంకా అప్పుడే అపూర్వ విన్నది కదా భూమి గగన్ చేత డాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేద్దామని చెప్పి, అందుకని చెప్పి ఇంకెలాగైనా భూమిని ఇరికించాలని చెప్పి ఇంకా శరత్చంద్ర వాళ్ళ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, బావా డాన్స్ ఇన్స్టిట్యూట్ ఎవరు ఓపెన్ చేస్తున్నారో నీకు ఏమైనా తెలుసా అని చెప్పి. అయితే గీతే నాతో ఓపెన్ చేయాలనుకుంటుంది భూమి, ఇంకెవరితో ఓపెన్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు శరత్చంద్ర. అది కాదు బావా, ఒకసారి కన్ఫర్మ్ చేసుకో, భూమికి ఏ ప్లాన్స్ ఉన్నాయో నీకు తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది ఆ శరత్చంద్ర. ఇంకా అంటే ఇలా అంటూ ఉంటాడు శరత్చంద్ర, అయితే ఒకసారి భూమిని పిలువు అని చెప్పి అపూర్వతో అన్న వెంటనే భూమి ఒకసారి ఇలా రా, మీ నాన్నగారు పిలుస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది అపూర్వ. ఇంక వెంటనే శరత్చంద్ర ఇలా అడుగుతూ ఉంటాడు, భూమి నువ్వు డాన్స్ ఇన్స్టిట్యూట్ ఎవరితో ఓపెన్ చేస్తున్నావమ్మా అనుకుని అన్న వెంటనే ఇంకా భూమి అంటది, ఇప్పుడు అన్నీ అవెందుకు నాన్న అని చెప్పి అన్న వెంటనే అయితే గీతే నాతోనే కదమ్మా నువ్వు చేస్తావు, మీ పిన్నికి చెప్పు అది అని చెప్పి అన్న వెంటనే ఇంక వెనక్కి చూస్తూ ఉంటుంది. చూసిన వెంటనే అపూర్వ తెగ ఆనందంతో ఇలాగ ఫేస్ పెడతా ఉంటుంది. ఇంక భూమికి అర్థమైపోతుంది అపూర్వ ఇరికించడానికి ట్రై చేస్తుంది అని చెప్పి. ఇంకా మళ్ళీ అంటూ ఉంటుంది అపూర్వ, అదే మీ నాన్నగారు ఉదయ్తో చేద్దాం అనుకున్న డాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెనింగ్ అని చెప్పి అన్న వెంటనే భూమి ఒకసారి షా ఇంకా షాక్ అయిపోయిన భూమి ఏం మాట్లాడాలో తెలియదు. ఇంకా భూమికి అప్పుడే గుర్తుకొస్తూ ఉంటుంది గగన్ చేస్తా అన్న డాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెనింగ్ తను ఎలా అడిగిందో, తను బతిమలాడుకుంటే తను ఎలా ఒప్పుకున్నాడో అవన్నీ గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు వెనకాల నుంచి ఉదయ్ వచ్చి, నాకేం అభ్యంతరం లేదండి, భూమి నాతో చేయించాలనుకుంటే నేను చేస్తాను, నాకు చాలా ఆనందంగా ఉంటుంది కూడా చేస్తే డాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెనింగ్, నేను భూమి కలిపి చేస్తామండి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు ఉదయ్. ఇంకా భూమి అది అక్కడే ఉండిపోయి ఏం మాట్లాడాలో తెలియక అలా సైలెంట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా శరత్ చంద్ర అంటూ ఉంటాడు, చెప్పమ్మా భూమి అన్న వెంటనే ఇంకా సైలెంట్గా ఉన్న భూమిని మనకు చూపిస్తూ ఉంటారు. Thank you friends for watching my videos. Please subscribe.